నీతిమంతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన దయలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండో వచనం. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడమీదికి ఎక్కి వ్యాపించును. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, నీటి ఊట యొద్ద చెట్టు ఉండగలిగితే ఎంత చక్కగా అది బ్రతికి ఎదిగి ఫలమివ్వగలుగుతుందో యోసేపు యొక్క జీవితము అటువంటిది అని, ఆ యొక్క చెట్టు యొక్క రెమ్మల గోడ మీద ఉన్నప్పుడు అవి ఎంత చక్కగా వ్యాపించడం జరుగుతుందో యోసేపు యొక్క జీవితము కూడా వ్యాపించి వృద్ధి చెందిన జీవితము అని మనము గ్రహించవలసిన వారమై ఉంటున్నాము. యోసేపు యొక్క జీవితం భక్తి కలిగిన జీవితం. పరిశుద్ధతలో నీతిలో అతడు ముందడుగు వేసిన వ్యక్తి. ఎక్కడ కానీ తన భక్తి కలిగిన జీవితంలో వెనుకబడిన పరిస్థితి యోసేపులో మనము చూడలేము. అయితే యోసేపు తన స్వజనుల ద్వారా కానీ ఇతరుల ద్వారా కానీ ఎన్నో నిందలు, దూషణలు, అవమానములు, శ్రమలు వాటిల్లినను అతడు సహించుచు సాగిపోయినటువంటి ఒక దైవ భయము కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనబడుతూ ఉంటున్నాడు. శ్రమలలో చాలా మట్టుకు మ్రగ్గిపోయినటువంటి వ్యక్తి. ఇటువంటి పరిస్థితులలో యోసేపు ఉన్నప్పుడు అతనికి ఒక ఆశ్రయముగా అతనికి దొరికినది ఏమిటి అంటే ఫరో యొక్క ఉద్యోగస్తుడును, తర్వాత రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరు యొక్క ఇల్లు. ఈ రెండింటినీ మనము చూడగలిగినట్లయితే ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, శ్రమలలో సాగేటప్పుడు ఒక ఆశ్రయముగా అతనికి దొరికినట్లుగా మనము చూడగలం. గమనించవలసిన విషయం, అనేక మంది జీవితాలలో కూడా శ్రమలు పడేటప్పుడు ఏదైనా వారి జీవితంలో వారికి ఒక ఆధారం అనేది దొరకగలిగినట్లయితే అలాంటి వారు వెంటనే భక్తి, ప్రార్థన, విశ్వాస జీవితం ఎంతోమంది కోల్పోతూ ఉండడం మనము చూస్తూ ఉంటున్నాం. అయితే యోసేపు యొక్క జీవితం ఆ విధంగా లేదు. దేవుడే అతనికి తోడుగా ఉండెనని, గనుక అతనిని బట్టి యెహోవా అతని యజమానుడైనటువంటి పోతీఫరు యొక్క ఇంటిని కూడా ఆశీర్వదించెనని ఆదికాండ ముప్పై తొమ్మిది పదమూడులో కూడా మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, యోసేపు యొక్క జీవితాన్ని చూచినప్పుడు ఎక్కడ కానీ అతని యొక్క జీవితంలో ఎప్పుడైతే ఐగుప్తిలో తాను అడుగు పెట్టడం జరగగలిగాదో, అనగా ఆ రోజుల్లో ఏది తనకు ఆశ్రయముగా ఉండగలిగాదో దాని యొక్క ఆధారాన్ని బట్టి దేవుడు ఏ విధంగా అతని వృద్ధిలోనికి తీసుకుని రావడం మనం చూస్తున్నాము. ఆ మీదట అతనికి శ్రమలనేవి కనబడలేదు. అన్నల వలె దూషించువారు లేరు, గోతిలో పడవేయవారు కూడా లేరు. ఆహార పానీయాల విషయాలలో ఎక్కడ కానీ తనకు కొరతనేది లేదు. యజమానునికి ఇతని ఎడల అభిమానమనేటువంటి కొరత ఎక్కడ కూడా లేదు. ఇవన్నీ మనం చూడగలిగినట్లయితే ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, అతని కలిగిన అంతటి మీద విచారణకర్తగా అతడు నియమింపబడినట్లుగా కూడా ఆదికాండ ముప్పై తొమ్మిదవ అధ్యాయం నాలుగు ఆరులో కూడా మనము చూడగలం. ఇటువంటి సుఖ సంపదలలో ప్రవేశించిన భక్తుడైనటువంటి యోసేపు నిశ్చింత, మందమతి, ప్రార్థనలేమి, విశ్వాస కొరత ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి సంభవించడం జరుగుతుంది. అయితే శోధించుటకు అపవాది చురుకుగా సమీపించడం కూడా జరుగుతుంది. పడిపోవటానికి కూడా అవకాశం కూడా కలుగుతుంది. ఇది ఎరిగిన అపవాది యవనస్తుడైన యోసేపును అతని యజమానుని యొక్క భార్య ద్వారా శోధించినట్లుగా మనం చూడగలం. దుర్బుద్ధి ఆ స్త్రీలో కలిగినప్పుడు ఆమె యోసేపు యొక్క వస్త్రాన్ని పట్టుకొని బైబిల్లో మనం చూడగలం. ఆ తర్వాత యోసేపు బయటికి పారిపోయి, ఇది ఆదికాండ ముప్పై తొమ్మిది పన్నెండులో చూడగలం. గమనించవలసిన విషయం, తప్పు చేయటానికి అవకాశం అనేది యోసేపుకు దొరికినప్పటికీ కూడా తప్పు చేయటానికి అవకాశం దొరికింది కదా అని ఎక్కడ కూడా తెగించి తప్పు చేసిన వ్యక్తి కాదు.
దీన్ని బట్టి చూడగలిగితే యోసేపుకు ఎంత భయం ఉంటున్నదో, నీతి యొక్క విషయములో ఎంత మెలకువ అతనికి ఉంటున్నదో, పాప విషయములో ఎంత అతనికి అసహ్యత ఉంటున్నదో, ఇట్టి భక్తి కలిగినటువంటి యోసేపు యొక్క జీవితం నేటి తరములో జీవించే వ్యక్తులకు ఎంత మార్గదర్శకమైనదిగా ఉంటున్నదో మనం ఆలోచించవలసిన వ్యక్తులమై ఉంటున్నాం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, యోసేపు పాపములో పడకుండా పారిపోయినటువంటి వ్యక్తిగా మనకు కనబడుచూ ఉంటున్నది. ఈ రోజున దేవుని బిడలగా మనం గ్రహించవలసినది, పాపానికి దూరమైపోయిన ఒక వ్యక్తి జీవితం ఫలించెడి కొమ్మ లాంటిది, ఊట యొద్ద ఫలించెడు కొమ్మ లాంటిది. రెమ్మల గోడ మీద వ్యాపించినట్లుగా యోసేపు యొక్క జీవితం వ్యాపించగలిగాది. నీవు దేవుని దీవెన పొందాలన్నా, దైవాశీర్వాదాన్ని నువ్వు అందుకోవాలి అన్నా, ఆశీర్వాదం దినదినము అభివృద్ధిలోనికి రావాలి అన్నా, నువ్వు ఒక ఫలించెడు కొమ్మగా, ఊట యొద్ద ఉన్న ఒక కొమ్మగా నీవు ఉండాలి అన్నా, జీవితంలో దేవుని యొక్క భయం మన కలిగిన వారుగా ఉండాలి. నీతి విషయంలో ఎప్పుడు కూడా మనం మెలకువ కలిగిన వారుగా మనం ఉండాలి. పాప విషయములో మనకు అసహ్యత అనేది ఉండాలి. ఎప్పుడైతే మళ్ళీ మనం ఆత్మీయతలో కాపాడుకుంటూ సాగిపోతామో ఆ వృద్ధిని మనము చూడగలం. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. యోసేపు యొక్క జీవితం నా తండ్రి అంతగా వృద్ధి చెందటానికి దేవా తన యొక్క నీతి భక్తే కారణం. మేము అటువంటి జీవితం జీవించి దేవా మిమ్మల్ని మహిమపరిచి అంతగా మా జీవితం కూడా వ్యాపించి వృద్ధి చెందటానికి కృపను మీరు చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.